NSK PLUS సమర్పణ. మండే ఎండలు, నిప్పుల కొలిమిలా నేల, నిప్పుల కొలిమిలా వాతావరణం మారిపోయింది. మే నెల ప్రారంభం కావడంతో ఉష్ణోగ్రతలు చాలా ప్రాంతాలలో 44 డిగ్రీలు, మరికొన్ని ప్రాంతాలలో 46.5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యింది. ఈ ఉష్ణోగ్రతలు మరో 5-6 రోజుల్లో 50 డిగ్రీలకు తాకే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ వారు హెచ్చరికలు జారీ చేశారు. ప్రభుత్వం కూడా ప్రజలను ఎండ తీవ్రత నుండి కాపాడేందుకై ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటోంది. తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో నెలవారీ గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయని సమాచారం. నల్లగొండ జిల్లాలో 46.6 డిగ్రీలు, చందూరు, మంగంపేట, భద్రాచలం, మునగాల తదితర ప్రాంతాల్లో 46.4 డిగ్రీలు నమోదయ్యాయి. గ్రేటర్ హైదరాబాద్లో కూడా 43.9 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లతో పాటుగా ఒడిశా, పశ్చిమ బెంగాల్, బీహార్ రాష్ట్రాలకు ఐఎండీ రెడ్ అలర్ట్ని ప్రకటించింది. కనుక ఉదయం 10 గంటల తర్వాత బయటికి రాకుండా ప్రజలు, ముఖ్యంగా పిల్లలు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. అలాగే మధ్యాహ్నం పూట బస్సు ప్రయాణాలను మానుకుంటే మంచిది. సాయంకాలం 6-7 గంటలకు కూడా బయట ఉక్కపోతతో ప్రజలు అలసి సొలసిపోతున్నారు. చాలామంది ఎండలకు భయపడి ఇంట్లోనే తలదాచుకుంటున్నారు.